ఇదిగోండి, kandhi pappu podi అయితే రెడీ అయిపోయింది. మజ్జిగలేకి కానీ, ఇడ్లీలకు కానీ, లేదంటే పెరుగులేకైతే ఇంకా చాలా బాగా కమ్మగా ఉంటుందన్నమాట. కొబ్బరి వేయడం వల్ల ఈ కందిపప్పు పొడికి చాలా కమ్మదనం వస్తుంది. ఇంకా కొంచెము వేడిగా ఉంది. కొంచెంసేపు ఇట్లా ప్లేట్లో వేసుకొని మనము ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే బాగా చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మనము బాటిల్లో నింపుకోవాలి. నేనైతే ఈ విధంగా వీక్లీ ఒకసారి అయితే కందిపప్పు పొడి రెడీ చేసి పెట్టుకుంటా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది కందిపప్పు పొడి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కందిపప్పు పొడి రెడీ. ఇంట్లో కొంచెం ఏదైనా పని ఎక్కువ ఉండి కర్రీస్ ఒక్కొక్కసారి చేసుకోలేము. ఇంకా హెల్త్ బాగాలేకపోతే కూడా ఒక్కొక్కసారి మనము కర్రీస్ చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా. అలాంటి టైంలో మనము ఈ కందిపప్పు పొడి కానీ, లేదంటే శనక్కాయల పొడి కానీ, ఇట్లా ఏదైనా ఒక ఊరగాయ కానీ అలా ఉంటే చేసి పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఏదో ఒకటి తినేస్తాము కదా వేసుకొని పొడి, ఇంకా మజ్జిగ అట్లా కాంబినేషన్లో తినేస్తాము. ఈరోజైతే కందిపప్పు పొడి ఎలా చేసుకోవాలనేది మీతో అయితే నేను షేర్ చేసుకుంటా. వీక్లీ ఒకసారి కంపల్సరీగా మా ఇంట్లో అయితే ఖచ్చితంగా కందిపప్పు పొడి చేయాల్సిందే. అది అయిపోయిందనేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా చేయడము. ఒకసారి మీకు కూడా ఈ కందిపప్పు పొడి ఎలా చేసుకుంటాను నేను అనేసి మీకు చూపిద్దామనేసి ఇంకా తయారు చేస్తున్నా. ఇంకా నేను ఎలా కందిపప్పు పొడి తయారు చేస్తానో చూసేద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, తర్వాత ధనియాలు, చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి, కొబ్బరి. కొబ్బరి అయితే కంపల్సరీగా కావాలి. కొబ్బరి వేయడం వల్ల కందిపప్పు పొడి చాలా రుచిగా, ఇంకోటి ఏంటంటే టేస్ట్గా ఉంటుంది, ఏమంటాం కమ్మగా ఉంటుందన్నమాట. అందుకనేసి కొబ్బరి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇంకా kandhi pappu podi thayari vidhanam అయితే చూద్దాము. 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి ఫస్ట్. cooking videos లలో సోది లేకుండా ఉంటుంది. ఏదైతే నేను ఉపయోగపడుతుందో మనకు అలాంటి ఇన్ఫర్మేషనే ఇస్తాను, సోది ఏం లేకుండా. సో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం వేసుకోవాల్సింది ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసుకోండి. ఈ వీడియో అయితే నైట్ షూట్ చేసిన, ఈ టైంలో అయితే కొంచెం ఖాళీగా ఉంటాము కదా అనేసి ఇట్లా ఎండుమిర్చి కొంచెం బాగా నూనెలో వేగిన తర్వాత ధనియాలు వేసుకోండి. తర్వాత జీలకర్ర కొంచెం బాగా వేయించుకోవాలి ముందు.
ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ బాగా నూనెలో వేయించుకోవాలి 5 నిమిషాలు. ఇవి బాగా వేగితేనే మనకు కందిపప్పు పొడి అనేది టేస్ట్గా ఉంటుంది. మిగతావి ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత వేసుకుందాము. ఇలా కొంచెం నూనెలో బాగా వేగిన తర్వాత ఇంకా చింతపండు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా చాలా పచ్చి కరివేపాకు వేసిన నూనెలో వేగేసరికి బాగా ఎండు కరివేపాకు లాగా అయిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కొబ్బరి అయితే వేస్తున్నా. ఈ కొబ్బరి చాలాసేపు వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ కొద్దిసేపు అలా ఇలా తిప్పేసి పెనం పక్కన పెట్టేస్తే కొద్దిసేపు చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మనము పొడి తయారు చేసుకోవడమే. ఈ కొబ్బరి ఎక్కువ వేగితే ఏమవుతుందంటే మాడిపోతుంది, అది తినేదానికి కూడా బాగుండదు అనమాట. అంతే అండి. కొబ్బరి దీంట్లో వేయించుకుంటే వేయించుకోవచ్చు, లేదంటే అట్లా కూడా ఎండు కొబ్బరి వేసుకోవచ్చు మిక్సీలో, అది మీ ఇష్టము. ఇలా పక్కకు దించి పెట్టుకుంటే కొంచెం చల్లారిపోతుంది. ఆ చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొట్టుకోవాలి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఈ కందిపప్పు, ఈ కరివేపాకు ఇవన్నీ మంచిగా స్మెల్ వస్తున్నాయి ఇక్కడ కింద దించి పెట్టేసరికి.
ఇంకా మిక్సీకి పట్టుకోవడమే కందిపప్పు ఇవన్నీ కూడా. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసిన నేను, ఎందుకంటే చెడిపోకుండా ఉంటుంది కదా, అందుకనేసి వేస్తాను నేను. ఇవి మిక్సీ అయితే పట్టుకుందాం ఇప్పుడు.
ఈ విధంగా కొద్దిసేపు మిక్సీలో పట్టుకొని తర్వాత ఇంగు అయితే వేసుకోవాలి కొంచెము. ఇంకా ఫైనల్గా వెల్లుల్లి అయితే వేసుకోవాలి. కొన్ని ఎక్కువ వేసుకోండి, నేనైతే ఒక గడ్డ వేసుకున్నా. ఉప్పు తక్కువ ఉందనేసి ఉప్పు మళ్ళీ వేసుకున్నాను ఇక్కడ. ఇవి మళ్ళీ కొద్దిసేపు మిక్సీలో అయితే కొట్టుకుందాము. ఇదిగోండి, కందిపప్పు పొడి అయితే రెడీ అయిపోయింది.